జగనన్న నీకు మనస్సాక్షి ఉందా? బైబిల్ చదవడానికి నువ్వు అర్హుడివేనా? సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన వైఎస్ షర్మిలారెడ్డి. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి స్మారక సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తమ బాబాయిని హత్య చేసిన వారు కళ్ల ముందే తిరుగుతున్నా వారిని శిక్షించడం లేదంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వైఎస్ వివేకా హత్యలో నీ వాటా ఎంతో చెప్పాల్సిందిగా ప్రశ్నించారు వైఎస్ షర్మిలారెడ్డి. బైబిల్ పైన, భగవద్గీత పైన, ఖురాన్ పైన ప్రమాణం చేసి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించావు నువ్వు. నువ్వు అసలు బైబిల్ చదవడానికి అర్హుడివేనా? బైబిల్ ముట్టుకోవడానికి అర్హుడివేనా? ఒక్కసారి అద్దం ముందర నిలబడి ఆత్మపరిశీలన చేసుకో. వైఎస్ వివేకానందరెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు వేరువేరు కాదు, ఇద్దరూ ఒక్కరే. వారు వేసిన పునాదిపైనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోటలను నిర్మించుకున్నాడని చెప్పుకొచ్చారు వైఎస్ షర్మిలారెడ్డి. ఆ కోటలు ఇప్పుడు రక్తసిక్తమైపోయాయి. రక్తపిపాసతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోటలు రక్తపిపాసమైపోయాయి. వైఎస్ వివేకానందరెడ్డి 5వ వర్ధంతి సందర్భంగా కడపలో స్మారక సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో పాల్గొన్న షర్మిల మాట్లాడుతూ బంధువులే హంతకులయ్యారని, ఆ హంతకులలో వాటాను పంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని విమర్శలు చేశారు. సాక్షి వేస్తున్న కథనాలపైన వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానందరెడ్డి అనుబంధం పైన మాట్లాడారు వైఎస్ షర్మిలారెడ్డి. సాక్షిలో తనని చంద్రబాబు నాయుడు కోవర్టుగా, తెలుగుదేశం పార్టీ కోవర్టుగా చిత్రీకరిస్తున్నారు. నిజానికి నేను తెలుగుదేశం పార్టీ కోవర్టునే అయితే 3000 కిలోమీటర్ల పాదయాత్ర నా దగ్గర ఎందుకు చేయించుకున్నారు? ఆ వార్తల్లో ఎంత మాత్రం నిజం ఉంది? నీ భార్య వైఎస్ భారతీ దగ్గర పాదయాత్ర చేయించలేకపోతేవా? హలో ఏపీ, బాయ్ బాయ్ బాబు అనే నినాదంతోనే నేను నిన్ను తీసుకొచ్చాను, అది కూడా మర్చిపోయావు. తెలంగాణలో నిన్ను తన్ని తరిమేస్తే తెలంగాణలో నీ తరపున నేను కష్టపడి పాదయాత్ర చేశాను. మీకోసం మేం పడిన కష్టాన్ని మీరు గుర్తించలేకపోయారు. కేవలం నా విషయంలోనే కాదు, అదేవిధంగా వైఎస్ వివేకానందరెడ్డి బాబాయి విషయంలో కూడా మీరు అదేవిధంగా ప్రవర్తించారు. మీకోసం ఆయన కష్టపడినప్పుడు ఆయన వ్యక్తిత్వం కనిపించలేదు మీకు. ఆయనకైనా రెండో వివాహం మీకు అప్పుడు కనిపించలేదు. ఆయన చనిపోయే ముందు రోజు వరకు కూడా ysrcp కోసం కష్టపడ్డారు. మీరే చెప్పుకొచ్చారు వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ జరిగిన తెల్లారిన రోజున మీడియాతో.
బాబాయ్ రాత్రి 8 వరకు కూడా నాతో మాట్లాడారని, పార్టీ కోసం పాదయాత్ర చేస్తున్నారని, కడప మొత్తం బాధ్యతలు ఆయనకే అప్పగించానని చెప్పుకొచ్చారు. అలాంటి వ్యక్తిత్వం పైన మాయని మచ్చలు వేసే ప్రయత్నం చేశారు మీరు. నిన్ను ఎవరు క్షమించరు, నిన్ను ఎవరు కాపాడలేరు. రేపొద్దున ప్రభుత్వం మారడం ఖాయం, దోషులకు శిక్ష పడడం ఖాయమని స్పష్టం చేశారు, విమర్శించారు వైఎస్ షర్మిల. జగనన్న మీకు అసలు మనస్సాక్షి ఉందా? అద్దం ముందు నిలబడుకొని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి అంటూ ఎద్దేవా చేశారు వైఎస్ షర్మిల.